నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. అసలు ఆ వీడియో చూసిన తర్వాత అది ఏంది అని చూస్తానే, మళ్ళీ చెప్తున్నా ఒకసారి, అది చూస్తానే పూర్తి వీడియో చూడకముందు ఆ వీడియో దేనికి సంబంధించి ఒకసారి తెలిపే ప్రయత్నం చేయండి. మీకు ఎవరికైనా గుర్తుంటే ఒకసారి వీడియో చూడండి. ఎస్, చూశారు కదా. సరే, కొంతమందికి తక్కువని గుర్తొచ్చే వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు. ఈ వీడియో ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తాను అపురూపంగా కట్టినటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏడాది కట్టాడంటే వైజాగ్ కేంద్రంగా కట్టాడు, వైజాగ్లో కట్టాడు. ఇప్పుడు 2022-23 మధ్యలో కట్టాడు. ఆ తర్వాత సరే ఓపెనింగ్ చేశారో లేదో కూడా ఎవరికి గుర్తు తెలియనటువంటి పరిస్థితి. ఓపెన్ చేసిన 2 రోజులకే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంట, బా దేశంలో ఎక్కడా చూడని విధంగా ఆయన కడుతున్నాడు ఆయన అద్భుతం అని అందరూ అనుకునే లోపు టప్పని కూలిపోయింది. దాన్ని మసిబూసి మారేడుకాయ చేసినట్టు ఆయనకుండే అతి తెలివితేటలన్నీ వాడేసి ఆయన ఇంకా ఒక సంవత్సరం సేమ్గా ఉన్నాడు. ఆ ఒక్క సంవత్సరం అయినా టైం తీసుకొని ఛాలెంజింగ్గా తీసుకొని ఆ బ్రిడ్జ్ కనుక కట్టింటే దాన్ని అద్భుతంగానే ఉండేది. కానీ అది లేదు, నెగ్లెన్స్ను ఏముండదులే ఈ ప్రజలు ఏమనుకుంటారో, ఒక గొర్రెలు మాదిరి చూశాడు, కేవలం ఓటింగ్ కాన్సెప్ట్లో చూశాడు. వైజాగ్ కేంద్రంగా ఒక పెద్ద ముఖ్య నాయకుడు ఉండేవాడు, అతనికి మద్యం స్కామ్లో రకరకాల విధంగా డబ్బులు వచ్చినాయి. ఇంకా చంద్రగిరి కేంద్రంగా తిరుపతి, అదేవిధంగా నెల్లూరు, అనేక చోట్ల రకరకాల నియోజకవర్గాల నుంచి డబ్బులు దండుకున్నారు అనేక కాన్సెప్ట్లో. సో ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జులు లేకుండా ఉంటే టెక్నికల్గా పలానా కంపెనీ నుంచి ఏదైనా జాబులు కల్పిద్దాము, ఇవన్నీ ఆలోచన లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ క్రమంలో నేను కాన్ఫిడెంట్గా ఒక మాట అయితే చెప్పగలుగుతున్నాను, అదేంటంటే bigger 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 thanks to Visakhapatnam ప్రజలు. ఖచ్చితంగా విశాఖపట్నం ప్రజలు కానీ వైజాగ్ ప్రజలు కానీ ఖచ్చితంగా వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు, 3 చోట్ల రాజధానులు పెడితే ఇటు కర్నూలు కేంద్రంగా రాయలసీమ వాసులందరూ మనకు ఓట్లేసేస్తారు, ఇంకా అదేవిధంగా అమరావతి ఎలాగో రాజధాని అని చెప్పేశాము, ఇంక పోయేదే ఉండదులే అమరావతి కూడా రాజధాని అనుకున్నారు కదా మూర్ఖులు అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా వైజాగ్ కేంద్రంగా అదో మరో రాజధాని అని చెప్పినాడు. ఇలా 3 చోట్ల ప్రజలందరూ మాతోనే ఉండాలని చెప్పి తనను తాను మోసం చేసుకున్నాడు ఆ రోజున. సో ఏది ఏమైనా కూడా మనకు లేనటువంటి రాజధానిని వైజాగ్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని ఆడున్నటువంటి ప్రజలు అనుకోలే. అర్థమైపోయింది డెవలప్మెంట్ ఒక ఇటుక కట్టిన పాపాన్ని కూడా బోలా. వైజాగ్ అంటే అసలు దేశం లేకల్లా అంత పేరున్నటువంటి నగరం అది. అటువంటి వైజాగ్ని ఎక్కడ పడితే అక్కడ భూముల్ని కబ్జా చేసేయడాలు, కోట్లాను కోట్లకు అమ్ముకోవడాలు రాజధాని పేరుతో, ఇదంతా జరిగినటువంటి వ్యవహారం ఎప్పటి నుంచో ఆడున్నటువంటి సెటిలర్స్కి తెలియదు అంటారా? సో ఎవరు ఓటు వేయాలా? అక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ వేయాలి ఓటు. సెటిలర్స్ ఓట్లు వాళ్ళకు పళ్ళ తూ అని వస్తే 4 జిల్లాలకు అవతల వరకు దరిదాపులో ఒక్క సీటు కూడా ఓపెన్ గల. కాబట్టి వైజాగ్ ప్రజలకు ఖచ్చితంగా thanks చెప్పాలా. మనకు నానుడి ఒక సామెత ఏమని, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని.
అట్టాడిది nara lokesh గారు ఇచ్చినటువంటి హామీలతో పాటు ఇవ్వనటువంటి హామీల్లో భాగంగా అక్కడ ఏదైనా అవకాశం ఉంటే అందిపుచ్చుకొని అమరావతిని బీట్ చేసే విధంగా వైజాగ్ ఒక రేంజ్లోకి వెళ్తుంది. పోటా పోటీ, హెల్తీ పోటీ ఏ యొక్క పరిశ్రమలో అయినా ఏ యొక్క రాష్ట్రంలో అయినా ఖచ్చితంగా అవసరం. కాబట్టి అమరావతి ఎంత డెవలప్ అవుతుందో వైజాగ్ కూడా అంతే డెవలప్ అవుతుంది, అంతకు మించి కూడా వైజాగ్ డెవలప్ అవుతుందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. మచ్చుకు నేను అంటూ కొన్ని ఉదాహరణలు చెప్తా. అయ్యి దరిదాపులు అంటే రానున్న ఒక సంవత్సరంలోపు అందరికీ వైజాగ్ ప్రజలకి from pin to pin root level కూడా అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఆ సంస్థల్లో ఆడ పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఆడ కల్పించేటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, తద్వారా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఒక సంస్థ అక్కడ పెడుతున్నారంటే is of doing business కింద ఆ పరిశ్రమ మూలాన ఆ పరిశ్రమలో ఒకవేళ 4,000 ఉద్యోగాలు వస్తున్నాయంటే దానివల్ల బతికే వాళ్ళు చుట్టూరు 40,000 మంది ఉంటారు. 40,000 మంది ఖచ్చితంగా ఉంటారు. చుట్టూరు టిఫిన్ అంగళ్ళు కావచ్చు, లేకుంటే అక్కడ కిరాణా కొట్టోళ్ళు కావచ్చు, సిగరెట్ షాపుల వాళ్ళు కావచ్చు, రకరకాల వాళ్ళు బతికే వాళ్ళు అనేక మంది. ఆవరేజ్గా 4,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తే తద్వారా వాళ్ళ కుటుంబాలు 4 × 4 16,000 మంది బతుకుతారు. ఇది ఒక ఓపెన్ లాజిక్. అసలు వైజాగ్ ఏ సంస్థలు వచ్చాయో ఒకసారి చూసే ప్రయత్నం అంటూ చేద్దాం. సిఫీ ఇమిడ్ స్పేసెస్ ఏదంటే డేటా సెంటర్కి సంబంధించింది. అది ఇన్వెస్ట్మెంట్ ఎంత పెడుతుందంటే ఆ కంపెనీ ఏకంగా 15,266 కోట్లు పెట్టుబడి పెడుతుంది. తద్వారా 600 జాబ్స్ వస్తున్నాయి. ఇంకా సట్టవా గ్రూప్ బెంగళూరులోను హైదరాబాద్లోనూ ఇవి దర్శనమిస్తూ ఉంటుంది సట్టవా గ్రూప్కి సంబంధించి. అదేంటంటే ఐటీతో పాటు ఐటీఈఎస్ మిక్స్డ్ యూస్ కింద ఆ రూట్లో వెళ్తుంది. తద్వారా 1,500 కోట్లు పెట్టుబడి పెడుతుంది. ఏకంగా 25,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. మొత్తం వైజాగ్ గురించే చెప్తున్నాను. వైజాగ్లో పెట్టుబడులు వస్తున్నాయి, అక్కడనే ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంకా మనం చూసుకుంటే కాగ్నిజెంట్ కంపెనీ, ఈ కాగ్నిజెంట్ కంపెనీ వచ్చి IT campus పెడుతుంది. తద్వారా 1,583 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతుంది. రూపాయి 2 రూపాయలు కాదు, 1,583 కోట్ల రూపాయలు పెట్టుబడి. తద్వారా ఏకంగా 8,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంకా టీసీఎస్ కంపెనీ, ఇంకా టీసీఎస్ గురించి మనకు తెలిసిందే, దేశవ్యాప్తంగా పేరు మోసిన కంపెనీ, ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి కంపెనీ. అది ఆ యొక్క టీసీఎస్ కంపెనీ కూడా IT campus పెడుతుంది. తద్వారా 1,370 కోట్లు పెట్టుబడి, 12,000 మందికి ఉద్యోగాలు. ఇంకా ఫెనోమ్ పీపుల్, ఆ కంపెనీ కూడా ఏఐ ప్లాట్ఫామ్తో పాటు IT platform కూడా పెడుతుంది. 207 కోట్ల పెట్టుబడితో 2,500 మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. ఇంకా ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ ఇన్నోవేషన్ సిటీ, అది వచ్చి R&Dతో పాటు ఏఐ VR కింద ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది. 1,000 కోట్లు పెట్టుబడి పెడితే 15,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంకా BVMP energy Kapil group వారిది వరల్డ్ ట్రేడ్ సెంటర్ పెడుతుంది. 1,250 కోట్ల రూపాయలు పెట్టుబడి, 15,000 మందికి ఉద్యోగాలు. ఇంకా సూపర్ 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 న్యూస్ ఏంటంటే గూగుల్ వారు కంపెనీ పెడుతున్నారు, ఏది డేటా సెంటర్ కింద. ఆ సెంటర్ కింద ఇంకా అదాని గ్రూప్ అయితే ఇంకా అది ఇంకా సూపర్ డేటా పార్క్ పెడుతుంది. 15,000 కోట్ల మేర ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది వైజాగ్ కేంద్రంగా. కాబట్టి వైజాగ్ ప్రజలు ఖచ్చితంగా nara lokesh గారితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా thanks చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మీరు నిజంగా మనస్ఫూర్తిగా ఈ యొక్క ప్రభుత్వం మంచి పని చేస్తుంది, వైజాగ్ మంచి చేస్తుంది అని మీకు మనస్ఫూర్తిగా అనిపిస్తే, ఈ క్రమంలో నాకు వాస్తవంగా ఒకటి గుర్తొస్తుంది. ఏంటంటే గతంలో 2019కి మునుపు ఇక్కడ విజయం గారు పోటీ చేశారు వైజాగ్కి. అక్కడ ఆవిడని ఒక ఎంపీ హోదాలో పోటీ చేసినా కూడా ఆవిడని చిత్తు చిత్తుగా ఓడి చేశారు. Really hats off to them. ఎందుకంటే ఆ రోజుకన్నా వైజాగ్లో కన్నా విజయమ్మను కన్నా గెలిపించిందంటే అసలు ప్రభుత్వంలో లేనటువంటి టైంలోనే గెలిపించింటే ఇంకా అది ఏమైనా ఆశామాసి పని. ప్రభుత్వంలోకి వచ్చాక ఏం చేశాడో చూసాం. ఆ వైజాగ్, కాకినాడ ఈ కేంద్రంగా చెప్పలేనటువంటి పీడిఎఫ్ బియ్యము ఈ దందాలన్నీ జరిపినారు. ఇంకా ఆడున్నటువంటి ముఖ్య నాయకుడు ఎక్కడ పడితే అక్కడ స్థలాలు కబ్జా చేసేయడము, ఆ ముఖ్య నాయకుడి యొక్క కూతురు అయితే ఆ బీచ్ కేంద్రంగా ఎంత పెద్ద అవినీతి చేసిందో మనం చూసాం. ఇలా వైజాగే ఎందుకంటే ఆల్రెడీ డెవలప్డ్ సిటీ కాబట్టి దాన్ని బేస్ చేసుకొని చుట్టూరు రియల్ ఎస్టేట్లో డబ్బులు కోట్లాను కోట్లు దండుకున్నారు. ఇంకా రానున్న దశల్లో వాళ్ళు ఖచ్చితంగా జైలు పోవాల్సి వస్తుంది. ఎందుకంటే చేసినటువంటి తప్పు అంత ఆషామాషిగా పోయేది కాదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సుస్థిరంగా కనీసం ఒక 20 ఏళ్ళు ఉండనుంది కాబట్టి గతంలో ఎవరైతే తప్పులు చేసినారో రానున్న రోజుల్లో 2 ఏళ్ళు 3 ఏళ్ల తర్వాత అయినా గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పులు పాపాలకి మూల్యం ఖచ్చితంగా చెల్లించుకుంటారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు 2004కి ముందు చేసినటువంటి పాదయాత్రలో భాగంగా ముఖ్యంగా వైజాగ్ని అదేవిధంగా విజయనగరాన్ని కాన్సన్ట్రేషన్ చేశారు. నెమ్మదిగా ఆలోచన చేస్తే అర్థమైంది విషయం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రతో పాటు చుట్టూరు స్థలాలు ఎక్కడున్నాయి ఏంది అని చెప్పి గమనించిపోయినాడు. తర్వాత ఆ భూములు సీజ్ చేసి తర్వాత దాన్ని సెజ్గా మార్చేసాడు, స్పెషల్ ఎకనామికల్ జోన్ చేసేసి. ఆ స్పెషల్ ఎకనామికల్ జోన్ చేసి ఎవరికి ఇచ్చాడు? కేవలం అతనికి సంబంధించిన ముఖ్య అనుచరులకు ఇచ్చాడు. వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వానికి ఎక్కువ డబ్బు కట్టకుండా తక్కువ డబ్బుకి అంటే చీప్ రేట్లో కొనుగోలు చేసేసి మళ్ళీ దీన్ని ఎత్తి ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేశాడు. ఈ రకాన జగన్మోహన్ రెడ్డి అండ్ ఫ్యామిలీ వైజాగ్ని అత్యంత అత్యంత లోతుకు తొక్కేయాలని ప్రయత్నం చేసింది. కానీ విఘ్నులైనటువంటి వైజాగ్ ప్రజలు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడం అనేది రియల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి తరుణం అది. ధన్యవాదాలండి.